గోవిందాయ నమః, శ్రేయ నమః, శ్రీధరాయ నమః, శ్రీమతే రామానుజాయ నమః, అస్మద్గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులందరికీ అనేక అనేక దాసోహములతో జై శ్రీమన్నారాయణ భాగవత గోష్ఠికి స్వాగతం. నారద భక్తి సూత్రాలు చెప్పుకుంటున్నాం మనం. అందులో భాగంగా భగవంతుడికి భక్తుడికి బాండింగ్ అనేది ఎలా ఉండాలి అనేది కృష్ణ పరమాత్మ భాగవతం ఏకాదశ స్కందంలో ఉద్ధవుల వారితో చెప్తూ ఉన్నారు. ఏమని? న పారమేష్ణ్యం న మహేంద్రధిష్ణ్యం న సార్వభౌమం న రసాధిపత్యం న యోగ సిద్ధీర పునర్భవం వా మయ్యార్పితాత్మేశ్చతి మద్వినాన్యత్. నాయందే చిత్తమును లగ్నము గావించి నన్ను ప్రేమించు భక్తుడు నన్ను కాదని బ్రహ్మపదమును గాని ఇంద్రపదమును గాని సమస్త భూచక్రవర్తిత్వమును గాని లోకాంతరాధిపత్యమును గాని యోగ సిద్ధులను గాని కడకు సాయుజ్యాది మోక్ష సుఖములను గాని ఆవంతయు ఆపేక్షించడు అని తన భక్తుడి హృదయము ఎలా ఉంటుందో భగవంతుడికి బాగా తెలుసు కాబట్టి భగవంతుడే తన పరమభక్తుడైన ఉద్ధవుడికి చెబుతూ ఉన్నాడు భాగవతం. మనము చూస్తూ ఉంటాం రకరకాల లోకరీతిలో ఈ స్తోత్రం మూడు సంధ్యలలో పారాయణం చేస్తున్న వాళ్ళు స్వర్గానికి వెళ్తారు. లేదంటే ఈ వ్రతము ఇన్ని వారాలు నోచిన వాళ్ళు బ్రహ్మలోకానికి వెడతారు. ఏ విధమైన యజ్ఞములు, యాగాదులు, హోమాలు, ఇంకొకటి ఇంకొకటి ఇవన్నీ చేసిన వాళ్ళు, లేదంటే ఈ స్తోత్రాలు చేసిన వాళ్ళు, లేదంటే ఇంకేదైనా ఇలాంటి రకాల పూజలు వ్రతాలు చేసిన వాళ్ళు ఇంద్రుడై సింహాసనం మీద కూర్చుంటారు. ఇంద్ర పదవి లభిస్తుంది అలాంటి భక్తులకి, లేదా స్వర్గం లభిస్తుంది, ఇంద్రుడి సింహాసనం లభిస్తుంది, లేదంటే బ్రహ్మపదము అంటే తర్వాత కల్పంలో ఆయనే బ్రహ్మదేవుడు అయిపోతాడు. ఇలాంటి రకరకాల ఫలితాలు గురించి ప్రస్తావన కనపడుతూ ఉంటుందన్నమాట. ఏదైనా ఒక స్తోత్రం దాని కింద ఫలితం ఏమిటి, ఇవన్నీ కూడా మనము చూస్తూ ఉంటాం సహజంగా. కానీ తన భక్తుడు ఎలా ఉంటాడు అనేది పరమాత్మ చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడట? నాయందే చిత్తము లగ్నము గావించి మనస్సును నాయందు పారేసుకుని, రెయిన్బోలో మనస్సును నా మీదే నా వైపే ఉంచి, నా వైపు మరల్చి, మనస్సులో నిరంతరం నన్నే నింపుకొని నన్నే స్మరిస్తూ కలవరిస్తూ నన్నే ప్రేమిస్తూ నన్నే తలుచుకుంటూ మైమర్చిపోతూ ఉండే నా అనన్య భక్తుడు ఎవడైతే ఉంటాడో అలాగా నన్ను ప్రేమించు భక్తుడు, ప్రేమించే భక్తుడు. ప్రేమ అనే పదం వాడుతున్నాడు స్వామి ఇక్కడ. నాకు ఏదో ఈ ప్రక్రియలో పూజ చేసేసి రెండు కొబ్బరికాయలు కొట్టేసేసి ఇట్లాగా పలానా నాకు ఇష్టమైన పండ్లు సమర్పించి, నాకు ఇష్టమైన నైవేద్యాలు సమర్పించి, నాకు ఇష్టమైన రంగు బట్టలను ధరించి, నాకు ఇష్టమైన పద్ధతిలో, ఇవి ఏమీ ప్రాసెస్లు చెప్పట్లేదు ఆయన ఇక్కడ. నన్ను నన్ను ప్రేమించే భక్తుడు అని చెప్తున్నాడు పరమాత్మ. నన్ను ప్రేమించే భక్తుడు నన్ను కాదని, అంటే ఇంకేదైనా భారీ బంపర్ ఆఫర్ వచ్చినా కూడా బ్రహ్మ పదమును కానీ తర్వాత కల్పంలో ఈ ప్రక్రియ ద్వారా ఈ విధానం ద్వారా నీవు సాధన చేశావంటే ఆ పుణ్య విశేషం వలన తర్వాత కల్పంలో నీవే బ్రహ్మదేవుడు అవుతావు. సృష్టి చేసే ఆధిపత్యము ఆ డ్యూటీ నీకు లభిస్తుంది. ఇలాంటి ఆఫర్ ఉన్నా కూడా తన మనసు పోదు. ఇంద్రపదమును కానీ తర్వాత కల్పంలో నీవే ఇంద్రుడు అవుతావయ్యా. ఇంద్ర పదవి బ్రహ్మ పదవి ఇవన్నీ పదవులు. తర్వాత కల్పంలో నీవే ఇంద్రుడు అవుతావు. నీవు ఇంద్రుడివై స్వర్గంలో సింహాసనం మీద కూర్చొని దేవతలను పాలిస్తావు. ఆ పదవులు కూడా వస్తాయండి. ఇంద్రుడేం గొప్ప కాదు, అతడికి కూడా ఒక నిర్ణీత కాలం పదవి ఉంటుంది. పదవి అయిపోయినాక అతడు దిగిపోతాడు, ఆ తర్వాత ఇంకొక ఇంద్రుడు వస్తాడు. బ్రహ్మ పదం కూడా అంతే, బ్రహ్మేమి గొప్ప కాదు, రకరకాల బ్రహ్మలు ఉంటారు. బ్రహ్మ అనేది ఒక పదవి, ఆ పదవిలో కూర్చొని సృష్టి చేస్తూ ఉంటాడు అనమాట. ఆ టైం అయిపోయిన తర్వాత అతడు నిష్క్రమిస్తాడు, ఆ తర్వాత ఇంకో బ్రహ్మదేవుడు వస్తాడు. అలాంటి బ్రహ్మ పదములు ఇంద్ర పదములు దక్కే ఉపాయాలు ఏమైనా ఉన్నా కూడా తన భక్తులు అటు మనసు తిప్పడవు. అవి నాకెందుకయ్యా అంటాడు. స్వర్గానికి వెళ్తావు, స్వర్గం నాకెందుకు? స్వర్గంలో ప్రత్యేకంగా ఇంద్రుడి సింహాసనం నీకు లభిస్తుంది, నువ్వే ఇంద్రుడు అవుతావు. నేను నాకు అవ్వాలని ఇంట్రెస్ట్ లేదు, నేను పోను, నాకు వద్దు. సుఖపడతావు, నాకు వద్దు. సరే అది కూడా తీసే అంతకంటే పైన బ్రహ్మపదం అనేది ఒకటి ఉంది. అక్కడ తర్వాత కల్పంలో నీవే బ్రహ్మదేవుడు అవుతావు, నాకు వద్దు, నేను అవ్వాలని లేదు. ఇంకా సమస్త భూ చక్రవర్తిత్వమును కానీ, సరే అవన్నీ మరణించిన తర్వాత ఎప్పుడో వస్తాయి అనుకుందాం, ఎన్ని యుగాలకు వస్తాయో ఎన్ని కల్పాల తర్వాత వస్తాయో అటు ఉంచిపెట్టు. ఇప్పటికప్పుడు ఈ సమస్త భూమండలానికి నేను ఒక చక్రవర్తిని చేసి సింహాసనం వేసి కూర్చోబెడతామయ్యా, ఆ పదవి నీకు ఇస్తాము అన్నా కూడా దాన్ని కూడా మొహమాటం లేకుండా తన భక్తుడు తిరస్కరిస్తాడు. నాకు వద్దయ్యా, నాకు ఆ సింహాసనం వద్దు, ఈ భూమండ మండలానికి పాలన వద్దు, నాకు పెత్తనము వద్దు, నేను రాజును అవ్వక్కర్లేదు, చక్రవర్తిని అవ్వక్కర్లేదు. లోకాంతరాధిపత్యమును కానీ ఈ సమస్త లోకాలకి పాలించే ఒక పరమపదం ఏదైనా ఉంటుంది కదా, దాని మీద ఆధిపత్యం ఇస్తే అది కూడా వద్దంటాడండి భక్తుడు. నాకు అది కూడా వద్దయా, నాకెందుకు, నేనేం చేసుకుంటాను. సరే అయ్యి వదిలిపెట్టు, గొప్ప గొప్ప యోగ సిద్ధులు ఇస్తాం నీకు అంటే ఇక్కడ మాయమైపోయి అమెరికాలో ప్రకటన అవ్వచ్చు, అక్కడ మాయమైపోయి ఇంకెక్కడో ఆకాశంలో ప్రకటన అవ్వచ్చు. అలాంటి యోగ సిద్ధులు కూడా ఉన్నాయి. అలాంటివి ఇస్తామయ్యా నీకు, ఎంత సుఖం, ఫ్లైట్లు ఎక్కర్లేదు, కష్టపడక్కర్లేదు, డబ్బులు సంపాదించక్కర్లేదు, టైం వేస్ట్ అక్కర్లేదు, కష్టపడక్కర్లేదు. అలాంటి మహామహాయోగ సిద్ధులు, అణిమాది యోగ సిద్ధులు నీకు ఇస్తాం. దాంతో హాయిగా సుఖపడు, గొప్ప గొప్ప అద్భుతాలు చెయ్యి, ప్రజలందరూ నీ పాదక్రాంతులు అవుతారు. అబ్బే నాకు వద్దండి, నాకెందుకు అవన్నీ అంటాడట భక్తుడు. కడకు సాయుజ్యాది మోక్ష సుఖములను గాని ఆవంతయు ఆపేక్షించడు. సరే ఇవన్నీ వద్దు, పోరు నీకు కావాల్సింది పరమాత్ముడే కదా, సరే ఇవన్నీ వద్దయ్యా, నీకు కృష్ణుడు ఇష్టం, లేదా నారాయణుడు ఇష్టం, రాముడు ఇష్టం, నీకు ఆయన ఇష్టం, ఆయన ప్రేమిస్తున్నాను, ఆయనతో ప్రేమలో పడిపోయి ఉన్నాను నేనని చెప్తున్నావు కదా నువ్వు. సరే ఆయన దగ్గరే నీకు సాయుజ్యాది మోక్షాన్ని ఇప్పిస్తానంటే కూడా నాకు ఆ మోక్షం ఎందుకంటాడు ఆయన. సాయుజ్యాది మోక్షం అక్కడే ఆ వైకుంఠానికి నేను పంపిస్తామయ్యా, అక్కడ స్వామితోటే ఉండు, ఆయన రూపంతోటే ఆయనతోటే ఆయన అంటి పెట్టుకొని ఉండు, నీకు ఆయన ఇష్టం కదా, ఆయన అంటి పెట్టుకొని అక్కడ ఉండిపోని ఆనందం అనుభవించు అంటే అబ్బాయి అది కూడా అక్కర్లేదండి, అక్కడికి వెళ్ళి పెద్దగా అనుభవించే ఆనందం ఏం లేదు, నేను ఇక్కడ అనుభవిస్తున్నా. స్వామిని ప్రేమిస్తూ, స్వామితో రమిస్తూ, స్వామిని భోగిస్తూ, స్వామి లీలలను గుణగణాలను నిరంతరము స్మరిస్తూ, కలవరిస్తూ, గానం చేస్తూ, నాతోటి భాగవతులు ఎవరైనా సరే వినిపిస్తుంటే చెవులకి అమృతం పోసినట్లు ఆనందంగా వింటూ, నిరంతరము స్వామిని ప్రేమిస్తూ, అనుభవిస్తూ, భోగిస్తూ నేను అనుభవిస్తున్న సుఖం ఏదైతే ఉందో ఏడేడు పద్నాలుగు లోకాల్లో ఎవరు నాకు సుఖపట్టం లేదు. దీనికి మించిన సుఖం ఇంకోటి ఉంటే కదా నేను కావాలని కోరుకోవడానికి. పరమాత్మని ప్రేమిస్తున్నప్పుడు, పరమాత్మను కలవరిస్తున్నప్పుడు, ఆ పరమాత్మ లీలలను స్మరించుకుంటూ ఆనందంతో ఓలలాడుతున్నప్పుడు నాకు కలిగిన సుఖము ఆనందం ఏదైతే ఉందో ఆ సుఖం నాకు వైకుంఠంలో మోక్షం ఇచ్చినా కూడా దొరకదయ్యా. నాకెందుకు అవన్నీ, వాటి మీద నాకు అపేక్ష లేదు. నాకు కావాల్సింది నా కృష్ణుని ప్రేమించడం, నాకు కావాల్సింది నిరంతరం నా రామనామం చేసుకోవడం, నాకు కావాల్సింది ఆ స్వామి లీలలు ఎవరన్నా చెబుతూ ఉంటే ఈ చెవితో విని ఆనందించడం. నాకు కావాల్సిన అమృతము, నాకు కావాల్సిన సుఖము, నాకు కావాల్సిన ఆనందం అది మాత్రమే. వైకుంఠము మోక్షము అది కూడా నాకు అక్కర్లేదు అని నా భక్తుడు అవంతయు అపేక్షించడు. ఆవగింజంత కోరిక కూడా తన హృదయంలో ఉండదట. చివరికి మోక్షం గురించి కూడా కోరిక ఉండదట తన భక్తుడికి. తన భక్తుడికి ఉండే కోరిక ఏమిటి? నిరంతరము కూడా ఆ స్వామిని ప్రేమించుకుంటూ ఉంటాడు. పూజ పరిధి దాటుతుంది, వ్రతం పరిధి దాటుతుంది. పూజ చేయాలా భగవంతుడికి అర్ధరాత్రి కూర్చొని చేస్తాము, చేయాలనిపిస్తే ఒక వేళ ఉంటుంది. భౌతికమైన ఆచరణ చేయడానికి కొన్ని వేళలు పద్ధతులు ఉంటాయి. వ్రతము కొన్ని పుణ్యతిథుల్లో చేసే వ్రతాలు అంటారు. ఎప్పుడు పడితే అప్పుడు చేస్తామా? చేయలేము. గుడికి వెళ్ళాలి, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్తామా? తీర్థయాత్రలకు వెళ్ళాలి, ఎలాంటి స్థితిలో పడితే అలాంటి స్థితిలో వెళ్తామా?
కానీ వీటన్నిటినీ కొట్టివేసి వీటికి మించిన స్థితి ఒకటి ఉంది. ఏమిటది? భగవంతుడిని ప్రేమించడం. కాబట్టి ఇక్కడ పరమాత్మ ఏం చెప్తున్నాడు? నాయందే చిత్తమును లగ్నము గావించి నన్ను ప్రేమించు భక్తుడు అంటున్నాడు. మనసు నా మీద పారేసుకొని నాతో ప్రేమలో పడి ఉండే భక్తుడు ఎవరతడు? అనన్య భక్తుడు. మరప్పుడు అతడి భారం ఎవరు వహిస్తారు? దాని గీతల పరమాత్మ అనన్యాస్ చింతయంత మాం ఏ జనాః పర్యుపాసతే శ్లోకం చెప్పి ప్రమాణం చేశారు. అనన్యమైన భక్తి భావనతోటి ఎవరు నిరంతరము నన్నే ప్రేమిస్తూ నా ధ్యాసలోనే బ్రతుకుతూ, నేను లేకుండా బ్రతకలేక, నన్ను తలుచుకోకుండా గడపలేక అన్నట్టు బ్రతుకు బ్రతుకుతూ ఉంటారో మరి వాడి సంసారం ఎవరు ఇస్తాడో నేను వచ్చి ఇస్తాను అంటున్నాడు కృష్ణుడు. ఆ భక్తుడు సంసారం భారం నాది, అతడి జీవన భారం నాది, నేను ఇత్తా. పాండవులను ఎవరు ఈదారు? పాండవుల భారాన్ని ఎత్తికెత్తుకుంది కృష్ణుడు. ఆ రోజు దుశ్శాసనుడు బయట లాగుతూ ఉన్నప్పుడు దుర్యోధనుడి సభలో ద్రౌపది భారం వహించిన వాడెవడు? కృష్ణుడే. ప్రహ్లాదుడి భారం వహించిన వాడెవడు? భగవంతుడే. ఎప్పుడు వహిస్తాడు సంపూర్ణంగా నీ భారము? నీవు సంపూర్ణంగా ఆయనతో ప్రేమలు పడిపోయి ఉంటే, అది తప్ప ఏది గుర్తురాని స్థితి నీకుంటే, ఆయన నిన్ను ఎప్పుడూ గుర్తు చేసుకునే స్థితిలో ఆయన ఉంటాడు, తప్పదు ఆయనకి. ఇది భగవంతుడికి భక్తుడికి మధ్య ఉండే బాండింగ్. ఈ బాండింగ్ గురించి కృష్ణ పరమాత్మ స్వయంగా భాగవతంలో ఉద్ధవ స్వామికి చెప్పినట్లుగా నారద మహర్షి కూడా నారద భక్తి సూత్రాల్లో ఆ విషయాన్ని పరమాత్ముడు ఇలా చెప్పాడు అని గుర్తు చేస్తున్నారు. అదండి విషయం. భక్తుడికి భగవంతుడికి మధ్య మంచి బాండింగ్ ఉండాలి. ఆ బాండింగ్ పేరే ప్రేమ. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.